చాలు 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 చాలు. ఏం చెప్తున్నావు ధర? ఓ చంద్రాయ సేట్, ఓ చంద్రాయ సేట్, బాగున్నావా? ఏం చెప్తున్నావు కోలేయాలకు రేటు? మూడు లక్షలన్నర, తీన్ లాక్ పచాస్ హజార్, త్రీ లాక్ ఫిఫ్టీ థౌసండ్. పిండ్లిగుండ్ల మండల్ ఏది వస్తుంది? మర్పల్లి మండల్, వికారాబాద్ డిస్టిక్, తెలంగాణ. నంబర్ చెప్పు వినాయకుడు.
Nine nine five one five four two seven one four nine.
Nine five one five four two seven one four nine. Malapalli mandal ఏది వస్తుంది? ఝరాసంగం మండల్, సంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ. కంకోల్ బజార్లోకి తెచ్చారనమాట. ఇలా తారీఖు వచ్చేసి ఇరవై రెండు తారీఖు జనవరి, గురువారం అవుతుంది కంకోల్. ఏం పేరు నీ పేరు? సంగన్న. ఏం చెప్తున్నావు రేట్లు? రెండు లక్షల అరవై వేలు, దో లాక్ సాట్ హజార్, టూ లాక్ సిక్స్టీ థౌసండ్. Number చెప్పు నీది. Nine six five two triple seven three eight seven. Isaac bhai నమస్తే, బాగున్నా?
బాగున్నా బాగున్నా.
బాగున్నా బాగున్నా. ఏదో మీ దయతోటి. ఏ ఊరు మనది?
జహీరాబాద్ అన్న.
జహీరాబాద్ పక్కకి ఎవరు?
అస్సపూర్.
బసాపూర్. ఏం చెప్తున్నావు ఆవుకు ధర?
చెప్పులు సెవెంటీ ఫైవ్ చెప్తున్నాను.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నావు, సెవెంటీ ఫైవ్ థౌసండ్, పచత్తర్ హజార్, సెవెంటీ ఫైవ్ థౌసండ్. దగ్గరకు వచ్చి మాట్లాడితే తక్కువ ఇస్తావు. పొదుగు చేస్తున్నది. ఎన్ని దినాలు పొదుగు చేయబట్టి?
ఇప్పుడు ఇంకొక వారం పది రోజులలో.
వారం పది రోజులు అయింది. బాగానే హైట్ ఉన్నది, పెద్ద సైజు, అరవై అరవై ఒకటి సైజు ఉన్నది.
ఏఎస్
చేతయి
నేను హాస్పిటల్ డైరెక్ట్
నువ్వే చేతయి ఉండను పట్టు. నంబర్ చెప్పు, number nine double five zero double eight double nine one five. Miriyampuram, Nyalkal mandal, Sangareddy district, Telangana. R R పండ్లు ఉన్నాయి చేసే దాంతో. ఏం చెప్తున్నావు ధర?
రెండు యాభై చెప్తున్నా.
రెండు యాభై, దో లాక్ పచాస్ హజార్, టూ లాక్ ఫిఫ్టీ థౌసండ్. Number చెప్పు, phone number.
Nine six five two four zero seven zero five six.
Nine six five two four zero seven zero five six. దగ్గరకు వచ్చి మాట్లాడితే తక్కువ చేస్తావు. పని వాటికి పని కట్టుకొని చూసుకోవచ్చు. కామ్ లగాకే దేఖనా పడతా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా తినకండి.